ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వకందార్థములు. ఈ నాయన శిష్య, ఈ మతాల లక్షణములను వివరించుచున్నాను వినుడు. బయలాకాశమని కొందరు భయపెట్టెదరందువలన భయపడకు సుమి, బయలందు శబ్దమున్నను బయలాకాశమనుచునమ్మ బడని నీ చేత. శబ్దము లేది భ్రమయందు చేత. బయలాకాశముగాదు పరిపూర్ణమని నమ్మి, బయలాకాశముగాదు పరిపూర్ణమని నమ్మి నయముగా ఎరుకను నమ్మాక విడిచిపో బడని నీ చేత. శబ్దము లేది బ్రహ్మయందు చేత. ఆయన శిష్య, లోకములో కొందరు ఈ బయలాకాశమేమం దేవుడు అని అనుకుంటూ ఉంటారు, చెబుతూ ఉంటారు. ఈ బయలాకాశమే బ్రహ్మము అని చెబుతూ ఉంటారు. నీవు ఈ బట్టబయలగు పరిపూర్ణము శబ్దగుణము గల ఆకాశమని శూన్యమని నీకు భయమును కలగజేయుదురు. అందువలన నీవు భయపడకూడదు. ఎందుకంటే నీవు గ్రహించిన అనుభూతి పొందిన బట్టబయలందు శబ్ద స్పర్శ రూప రసగంధాది గుణములు అంటూ లేనే లేవు. అది ఉన్న ఎడల వట్టబయలును శబ్దగుణము గల ఆకాశమని నమ్ముము. బట్టబయలందు ఏ గుణము లేదు కనుక అటువంటి భయము నీకు అవసరము లేదు. బట్టబయలు ఆకాశము కాదు, పరిపూర్ణమని దాని నిజస్థితి అవగాహన మనర్చుకొని దాని యందు నామారూప నటనలు తోచుచూ మరలా నశించుచూ నుండెడి మూలము లేని ఎరుక పుట్టనే లేదు అని నమ్మియుండుము. నీవు బట్టబయలగు పరిపూర్ణము ఈ శబ్దగుణము గల ఆకాశమని శూన్యమని నీకు భయమును కలగజేయుదురు. ఈ మనకి ఈ పంచభూతాలలో ఉన్న ఈ ఆకాశము యొక్క స్వరూపము, ఆ స్వరూపమే బట్టబయలు, అదే భగవంతుడు, అదే దేవుడు అని ఈ లోకములో కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. వాస్తవానికి బట్టబయలుగు పరిపూర్ణానికి ఏ శబ్దము కానీ, ఏ స్పర్శ కానీ, ఏ రూపకము కానీ, ఏ రసము కానీ, ఏ గంధాది గుణములు కానీ లేనే లేవు. అటువంటి స్వరూపము ఈ బట్టబయలుగు పరిపూర్ణము. కానీ ఈ జడాకాశము అంటాం, ఈ పంచభూతాలతో కూడుకున్న మిళితమైన ఈ ఆకాశము యొక్క స్వరూపము జడాకాశము. ఈ ఆకాశానికి శబ్దమనే గుణమనేది ఉన్నది. అంటే ఈ శబ్దము ఎక్కడ మనకు తయారవుతూ ఉన్నది అంటే ఈ ఆకాశం అనేది ఉంటేనే ఈ శబ్దం అనేది తయారు. ఆకాశానికి ఈ గుణం అనేది, ఈ శబ్ద గుణం అనేది ఉన్నప్పుడు గుణంతో ఉండ రూపకము ఏది కూడా భగవంతుడు కానే కాదు. అందువల్ల ఈ గుణాలకి అతీతంగా ఉండి గుణాలతోటి ఏ సంబంధము లేకుండా, దేనికి సంబంధము లేకుండా ఉండే యొక్క స్వరూపమే ఇక్కడ దేవుడు అంటే. అంటే బట్టబయలైన పరిపూర్ణ దేవుడు అంటే. ఇప్పుడు మనం కొంతమంది ఈ ఆకాశమే అంటే ఈ శూన్యము, ఈ శూన్యములోనే ఇదే బయలు అంటే ఏమీ లేకుండా ఖాళీగా ఉండేదే కదా. అందువల్ల ఏది ఖాళీగా ఉన్నది అంటే ఈ ఆకాశమే ఖాళీగా ఉండేది. ఈ ఆకాశమే బయలు, ఈ బయలే దేవుడు అని కొంతమంది లోకములో చాలామంది ఈ విధంగా అంటూ ఉంటుంటారు నాయన శిష్య. కాబట్టి ఆ మాటలు నువ్వు నమ్మనే వద్దు. ఎందుకంటే ఈ జడాకాశముతో కూడుకున్న యొక్క ఈ శబ్దగుణం ఏదైతే ఉన్నదో అది ఈ శబ్దమనే గుణము ఆకాశానికి ఉన్నదన్నమాట. గుణమున్న స్వరూపము ఎప్పుడూ కూడా భగవంతుడు దేవుడు కానే కాడు. కాబట్టి నువ్వు ఈ లోకుల మాటలు, ఈ జనుల మాటలు వారి వారి సాధనాతిశయము చేత వారికి వచ్చిన అనుభవమును బట్టి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఆ మాటలనేది కానీ మనం నమ్మి కానీ ఉన్నట్లయితే వాస్తవకంగా ఏ సత్యస్వరూపమైతే ఉన్నదో పరిపూర్ణ దేవుడు ఆ స్వరూపాన్ని మనం చేరుకోలేము. ఇక్కడే ఆగిపోవటం అంటూ జరిగిపోతూ ఉంటుందన్నమాట. అందువల్ల ఈ లోకములో ఈ మతాల లక్షణాలు కోకొల్లలుగా ఉండయి. అందరూ ఎవరికి తోచిన మతం అంటే ఎవరికి తోచిన నిర్ణయము ఏ విధంగా ఉంటుందో అదే నిజము అని అనుకొని నమ్మటం అంటూ జరుగుతూ ఉన్నది. ఎందుకు మనం ఇక్కడ ఈ జీవన విధానములో కూడా గడిపేటప్పుడు ఎవరికి తోచిన కర్మ వాళ్ళు చేసుకుంటూ ఉన్నప్పుడు కూడా వాళ్ళకు తోచిన ఆలోచనతోటి ఆ కర్మ చేసుకుంటూ దానితోటి పాటు వచ్చిన ఫలాఫలితాలు ఏవైతే అనుభవించుకుంటూ అదే నిజము, అంతకంటే ఇంకా వేరే ఏమీ లేదు అని అనుకుంటూ ఉంటుంటారు. అదే పని ఇంకొక వ్యక్తి చేసినప్పటికీ అంతకన్నా మిగులు ఉన్నప్పటికీ కూడా నేనెళ్ళిన పద్ధతే నిజము అని అనుకుంటూ ఉంటారు. ఇది లోకం తీరు. కాబట్టి తను వెళ్ళిందే గాక ఇతరులకు కూడా అదే నిజము అని శాసించి చెబుతూ ఉంటుంటారు. కాబట్టి ఈ లోకములో ఈ మతాల లక్షణాలు ఇంకా కోకొల్లలుగా ఇంకా ఎన్నో ఉన్నాయి, మనం కొన్నే చెప్పుకుంటూ ఉన్నాం. కాబట్టి నాయన శిష్య, ఇటువంటి ఈ మతాల లక్షణాలతో కూడుకున్న మాటలు ఏటిని నమ్మొద్దు. ఎందుకు అంటే పరిపూర్ణమైన దేవుడు, వాస్తవమైన సస్యస్వరూపమైన భగవంతుడి యొక్క స్వరూపము ఏ శబ్ద స్పర్శ రూపరసగంధాలు అంటూ ఎటువంటి గుణం కూడా లేని యొక్క స్వరూపము బట్టబయలైన పరిపూర్ణ దేవుడు.
అటువంటి పరిపూర్ణ దేవుణ్ణి పొందితే తప్ప ఇక్కడ ఇక మనకి ఈ రాకడా పోకడా, ఈ జనన మరణములు అనే విషయాన్ని మనం తప్పించుకోగలుగుతాము. కాబట్టి ఇటువంటి మాటలు నమ్మొద్దు అని ఇక్కడ మనకి కృష్ణదేశిక ప్రభువుల వారు తెలియజేస్తున్నారు. అయినా కానీ మనం అసలు వాస్తవకంగా అసలు భగవంతుని యొక్క మార్గం అనేది ఏ విధంగా ఉన్నప్పుడు మనం అసలు ఈ ప్రపంచములో దేన్ని ఆసరా చేసుకొని మనం జీవిస్తూ ఉన్నాము అంటే, లేకనే ఉన్నట్టుగా కల్పింపబడ్డ ఏ శరీరమైతే ఉన్నదో దానికి వాస్తవకంగా అసలు దానికంటూ ఒక ప్రత్యేకత అంటూ లేనే లేదు. ఎందుకు ప్రత్యేకత లేదు అంటే, ప్రత్యేకత అంటూ ఉండాలి అంటే మొత్తం కూడా తాను అనుకున్నట్లుగా తానికి ఇష్టానుసారంగా తనతోటి కూడుకొని తనతోటే సమస్తం మొత్తం నడవాలి. దేనితోటి కూడా ఏ ఆధారం అంటూ లేకుండా తనకు తానుగానే ఉండేది ఏదైతే ఉన్నదో దాన్నే ఇక్కడ ప్రత్యేకత అంటాం. అయితే మనం ఒక ఈ శరీరాన్ని మనం విచారించినట్లయితే ఈ శరీరానికంటూ ప్రత్యేక దేన్ని ఆశ్రయించకుండా, దేనాధారము అంటూ లేకుండా దీనంతటికి దీనికి ప్రత్యేకతగా ఉండగలుగుతుందా అని కానీ మనం విచారించినట్లయితే దీనికి ఎలాంటి ప్రత్యేకత లేదు అని మనకు అర్థమైపోతూ ఉంటుంది. ఎందుకు ప్రత్యేకత లేదు అంటే, ఏ ఆహారమైతే పంచభూతాలతోటి తయారైన ఆహారమైతే ఉన్నదో ఆ ఆహారం అంటూ లేకపోతే ఈ శరీరం అనేది క్షీణించిపోవటం అనేది జరుగుద్ది. మరి ఇది ప్రత్యేకత కలిగిందైతే ఆహారం అంటూ లేకుండా ఉండాలి కదా. ఆహారం లేకపోయినా సరే ఇది ఉండాలి కదా. ఇది ఉండదే. ఆ ఆహారం అంటూ లేకపోతే ఈ శరీరం అంటూ ఉండదు. మరి దీని ప్రత్యేకత ఎక్కడ ఉన్నది? మనం ఏమనుకుంటాం, నా ప్రత్యేకత నా ప్రత్యేకత అని ప్రతి ఒక్కరము కూడా డాంబికాలు కొడుతూ ఉంటాం. మరి ఒక్క తినే ఆహారము నీరు ఈ రెండూ లేకపోతేనే ఈ శరీరం అనేది ఉంటే 10 రోజులు ఉంటుంది, తర్వాత 15 రోజులు ఉంటుంది, తర్వాత అంటూ లేకుండా కూడా పోతూ ఉంటుంది అన్నమాట. మెయిన్ దేనితోటి ఆధారపడి ఉందంటే ప్రప్రథమంగా మొదట ముందు ఆహారముతోటే ఈ శరీరం అనేది ముడిపడింది. కాబట్టి దీనికి మరి ప్రత్యేకత అనేది ఎక్కడా లేదు. సరే, ఇంకా ఎక్కడన్నా ఉందామో చూద్దామంటే, ఏ గాలి అయితే ఉందో లోన బయట ఒక్క నిమిషం కాదు ఒక్క సెకండ్ అయినా ఆ గాలిని మనం సక్రమంగా పీల్చుకోలేకపోతే ఈ శరీరం అనేది ఉబ్బు తబ్బులైపోతుంది అన్నమాట.
ఇక ఆయాసం అనేది, అలుపు అనేది, ఇక పడిపోవటం అనేది జరుగుద్ది. మరి దీని ప్రత్యేకత ఉన్నట్లయితే మరి ఆ గాలి అంటూ లేకపోతే ఈ ప్రత్యేకత ఉండాలి కదా, దీనికి నిలబడాలి కదా. ఇది ఏమాత్రము కూడా నిలబడలేదు. మరి అప్పుడైనా సరే దీని ప్రత్యేకత లేదని మనకు అర్థమవుతూ ఉన్నది. ఇంకా ఈ వేడేదైతే ఉందో, ఈ వేడనేది మనకు ఉన్న టెంపరేచరు 98.10 9 లేకపోతే అటువంటిది మనకి 99, 100 డిగ్రీలు కానీ 1 డిగ్రీ 1.5 డిగ్రీ కానీ పెంచున్నట్లయితే ఈ శరీరం అనేది ఇక నానమైన ఇబ్బందులు, నానమైన బాధలు పడి మనకు జ్వరం వచ్చిందని బాధపడుతూ ఉంటాం. లేదా ఇంకా కనీసం పోనీ పూర్తిగా కానీ ఇంకా 2-3 డిగ్రీలు కానీ తగ్గిపోయిందంటే కోమాలోకి వెళ్ళిపోతుంటాం. మరి దీని ప్రత్యేకత అంటూ ఉంటే మరి ఈ టెంపరేచరు, ఈ వేడి అనేది మరి ఇది సమకూర్చుకోవాలి కదా. ఆ వేడి కొంచెం తగ్గినా ఇది ఉండటం లేదు, కొంచెం పెరిగినా కానీ దీని నానమైన అవస్థలో పడుతూ ఉన్నది. అటువంటప్పుడు ఇది పరాధీనంతో ఉందా ఈ శరీరం అనేది? దీనికి స్వయంగా దీని ప్రత్యేకతతోటి కూడుకొని ఏదైనా ఉందా? ఎట్లా ప్రతి ఒక్కరము కూడా ఆలోచన చేయగలిగితే దీనికంటూ ఎటువంటి ప్రత్యేకత అంటూ లేనే లేదు. అయితే లేకపోయినా సరే మనం ఏ విధంగా ఇక్కడ మన జీవన గమనం అనేది చేస్తూ ఉంటాము అంటే అంతా నా ప్రత్యేకతేను అని జీవిస్తూ ఉంటాం. చూడండి ఎంత విచిత్రమో మన జీవితం ఈ విధంగా ఉంటుంది. సత్యానికి అసత్యానికి ఉన్న వ్యత్యాసం అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట. కాబట్టి మనం ఎవరికి వాళ్ళం ఈ విధంగా సత్యాన్ని కానీ విచారించినట్లయితే మనం పూర్తిగా లేకనే, సత్యం అనేది లేకనే ఉన్నట్లుగా సత్యమే అనుకొని బతుకుతూ ఉన్నాం. అటువంటి జీవనం అనేది మనం గడుపుతూ ఉన్నాం. ప్రతి ఒక్కరము కూడా విచారణ చేసి ఏంటిది వాస్తవమైన సత్యం అంటే ఏంటిది, ఎప్పుడూ కూడా ఒకే రకంగా ఉండే యొక్క సత్యస్వరూపం ఏమిటిది, ఈ మార్పులు చేర్పులు కొద్దిసేపు ఒక రకంగా ఉండి కొద్దిసేపు ఒక రకంగా ఉండి ఈ మార్పులు చేర్పులు యొక్క జరిగే యొక్క స్వరూపం ఏంటిది. కాబట్టి మార్పులు చేర్పులు జరిగేదనేది నిరంతరం మనం జీవన గమనంలో జీవితంలో చూస్తూనే ఉన్నాం. ఒక్కసారి ప్రతి ఒక్కరము కూడా ఒక్క నిమిషం సేపు గుర్తుపెట్టుకుంటే ప్రతి ఒక్కటి మనం చేసే ఆలోచన కానీ మనం చేసే పని కానీ క్షణక్షణానికి నిమిష నిమిషానికి రోజుకి మారిపోతూ ఉన్నది, మళ్ళీ మారిపోతూ ఉన్నది, మళ్ళీ వస్తూ ఉన్నది. ఇదే మార్పులు చేర్పులు చెందేది. కానీ ఇక్కడ జరిగే యొక్క మోసం ఏంటిదంటే అది నిజము అనుకొని మనం నమ్ముతాం. ఇదే మనకి మాయ.
మాయ అంటే లేక నిజం కాకపోయినా నిజం అనుకునేది ఏదైతే ఉందో అదే మాయ. ఈ మాయనే కానీ ఎవరైతే తొలగించుకోగలుగుతారో వాళ్ళు వాస్తవమైన సస్యస్వరూపంలో చేరటం అనేది ఖాయం. మరి ఏ విధంగా ఈ మాయ తొలగిపోతూ ఉంటుంది? ఆ తొలగిపోయేదానికి ఈ ఆధ్యాత్మిక మార్గం, ఈ బ్రహ్మ మార్గం, ఈ దైవ మార్గం మనకి అనేక కోణాలుగా అనేక రకాలుగా తెలియజేయటం అనేది జరిగిందనమాట. మరి ఏ విధంగా సాధన అంటే ఏ సత్యస్వరూపం తప్ప రెండవది లేనే లేదు అన్న దృఢమైన నమ్మకంతో ఇక అదే నిష్ఠతోటి ఎవరైతే కూడుకొని ఎవరికి తోచిన సాధన ఏదైతే ఉందో అది సాకార భక్త్యా, నిరాకార భక్త్యా, లేకపోతే నిష్కామకర్మ, లేకపోతే ఇంకా ధ్యానమా, జపమా, భజనలా, ఇట్లా ఎన్నో రకాలుగా ఈ భగవంతుని గూర్చి మనకి ఈ భక్తి మార్గాలనేది కోకొల్లలుగా ఈ ప్రపంచాన్ని ఉండయి అన్నమాట. ఎవరు ఏ మార్గాన ప్రయాణం చేసినప్పటికీ కూడా ఏ సస్యస్వరూపమైన భగవంతుడైతే ఉన్నాడో, ఏ సృష్టింపబడని యొక్క వస్తువు, పోషింపబడని యొక్క వస్తువు, మరణింపబడని వస్తువు అయి ఉండి ఎప్పుడూ ఒకే రకంగా ఉండి సహజ సిద్ధముగా ఉండ యొక్క స్వరూపమే ఇక్కడ భగవంతుడు అంటే. ఆ స్వరూపాన్ని చేరుకోవటమే ఇక్కడ వాస్తవమైన మానవుడి యొక్క కర్తవ్యం. ఇప్పుడు మనం ఆ చేరుకునేదానికి సంబంధించిన మార్గాన్ని మనం ఎన్నుకోవాలి అనంటే ఏదైతే లేకనే ఉండట్టుగా భ్రమ కల్పించి నిజము నిజము అని తోపిస్తూ ఉన్నదో ఈ శరీరం అనేది, అది లేదు అనే విచారణ ద్వారా లేకుండా చేసుకొని ఇక నిరంతరము ఉన్నది ఆ సత్యస్వరూపం ఆధారంతో ఇదంతా నడుస్తూ ఉన్నదని ఎవరైనా సరే ఒక్క క్షణకాలం కూడా వదలకుండా ఆ సత్యస్వరూపమాధారంతో సమస్త కార్యకలాపాలు కానీ చేసుకుంటూ ముందుకెళ్ళాడో ఒక రోజుకి ఆ సత్యస్వరూపం అనేది తనకు తయారవుద్ది. ఈ అసత్యం అనేది లేనిది లేనట్టుగా తొలగిపోవద్ది. ఎప్పుడైతే లేనిది లేనట్టుగా తొలగిపోతే ఉండది సహజ సిద్ధంగానే ఉండ యొక్క భగవంతుని యొక్క స్వరూపమేను. కాబట్టి ప్రతి ఒక్కరూ చేరుకోవలసిన మార్గము అదే.